నమస్తే, నేను Annapurna Mamillapalli Vijayawada Ruchulu అనే శీర్షిక ద్వారా ఈరోజు మీకు క్యాబేజీతో పకోడీ వేసి చూపిస్తాను. దీని క్యాబేజీతో పకోడీలో క్యాబేజీ 65 అని అది ఇది పేర్లు పెట్టి వేస్తుంటారు, చెప్తుంటారు. అలాగే ఇది నేను పకోడీ అని చెప్తున్నాను. దీనికి కావాల్సింది క్యాబేజీ బాగా సన్నగా తరుక్కోండి, చాలా సన్నగా తరగండి. పచ్చిమిరపకాయలు, చిన్న ఉల్లిపాయ ఒకటి, ఉప్పు, కారం. మెయిన్గా కావాల్సింది ఇది శనగపిండి, గోధుమ పిండి కాకుండా ఇది కార్న్ఫ్లోర్తో చేస్తున్నాను. కార్న్ఫ్లోర్, కొంచెం బియ్యపిండి, ఉప్పు, కారం, ఇంతే సామాన్లు, ఇంకేం అక్కర్లేదు. ముందుగా నేను ఒక బౌల్లో ఇవన్నీ వేసి పిండి తయారు చేసుకుంటాను. స్టవ్ మీద ఆయిల్ పెడతాను, ఆయిల్ వేడెక్కుతుంది. ఇది అయిన తర్వాత నేను మీకు పకోడీ వేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇందాక పెట్టినటువంటి కార్న్ఫ్లోర్, క్యాబేజీ, ఉల్లిపాయ, కొంచెంగా బియ్యపిండి, ఉప్పు, కొద్దిగా కారం, మొత్తం అంతా కలిపి దీంట్లో మనం వాటర్ వేసి కలపక్కర్లేదు. కేవలం ఆ ఉల్లిపాయ తడి, క్యాబేజీ తడికే మొత్తం చూడండి ఎట్లా వచ్చేసిందో, ముద్దలాగా వచ్చేసింది. మనం ఇంకా వాటర్ కలిపామనుకోండి మరి జారుగా అయిపోతుంది అనమాట, పకోడీ రాదు సరిగ్గా. ఆ పకోడీ కాస్త బజ్జీలాగా తయారవుతుంది. అందుకని అసలు వాటర్ వేసుకోకుండా చక్కగా చేత్తో ఇలా కదుపుకుంటూ వెళ్తే బాగా మనకి కలిసిపోయి పిండి తయారవుతుంది. ఈ పిండితో ఇప్పుడు మనం పకోడీలు వేసుకుందాం. కళాయిలో నూనె కాగే ఉంది. ఈ క్యాబేజీ పకోడీలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇది వీటిని మనం స్నాక్స్గా తినచ్చు, లేదంటే అన్నంలో కూరగా కూడా తినచ్చు. ఎలా తిన్నప్పటికీ కూడా చాలా రుచిగా ఉంటాయి. చేయటం కూడా చాలా తేలిక. క్యాబేజీ కట్ చేసుకోవడం, ఒక ఉల్లిపాయ తరుక్కోవడం, ఒక పచ్చిమిరపకాయలు, దాంట్లోకి కార్న్ఫ్లోర్ చేసుకోండి. మరి శనగ పిండి, మైదా పిండి, గోధుమ పిండి అవి బాగుండవు. కార్న్ఫ్లోర్ వేసి చేస్తే బాగుంటాయి అన్నమాట. కరకరలాడుతుంటాయి. దాంట్లో కరకరలాడుతూ ఉండటానికి, క్రిస్పీగా కరకరలాడుతూ ఉండటానికి మనం 2 చెంచాలు బియ్యపిండి కూడా వేసుకున్నాం కదా. ఒక కప్పు కార్న్ఫ్లోర్కి 2-3 చెంచాలు బియ్యపిండి కూడా వేసుకుంటే అప్పుడు అవి చక్కగా వేగి బాగుంటాయి అన్నమాట.
మంచి రుచిగా ఉంటాయి. ఎవరన్నా వచ్చినప్పుడు కూడాను మామూలు పకోడీలు కాకుండా కొంచెం టేస్టీగా డిఫరెంట్గా ముందుగానే మనం పిండి కలిపి పెట్టేసుకుంటే వెంటనే వేసేయచ్చు. ఆ పిండి మటుకు నీళ్లు పోసి కలుపుకోకండి. నీళ్లు తగిలాయంటే మటుకు అది జారుగా అయిపోతుంది, బాగుండదు, పకోడీ వేసుకోవడానికి బాగుండదు. కానీ చక్కగా చేత్తో తడుపుతూ ఉంటే, కలుపుతూ ఉంటే ఆ క్యాబేజీలో ఉన్న తడి, ఉల్లిపాయల తడి, అన్ని తళ్ళు కలిపి చక్కగా ముద్దలాగా అయిపోతుంది అన్నమాట పిండి. మంచి టేస్ట్ వస్తుంది అప్పుడు. ఇదిగోండి, ఇంకో వాయ వేస్తున్నాను, రెండో వాయ వేస్తున్నాను. మొదటి వాయ వేయకపోయింది. గోల్డెన్ కలర్లోకి, గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చేదాకా తీసి మనం పెట్టుకుంటే కరకరలాడుతూ రుచిగా ఉంటాయి. కొంచెంగా పిండి కలుపుకున్నా కూడాను నలుగురు మనుషులు తినడానికి సరిపడా అంతగా క్యాబేజీ వేస్తాం కదా, దానివల్ల క్వాంటిటీ బాగా కనిపిస్తుంది అన్నమాట. ఏమీ తోచినప్పుడు కాలక్షేపానికి ఏం చేసుకోవాలని అనుకోకుండా ఇదిగో ఇలాంటి ఏమన్నా తయారు చేసుకొని తింటుంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఆ తినాలని వర్షం పడ్డప్పుడు వేడివేడిగా ఏదన్నా తినాలని అలా అనిపిస్తుంటుంది కదా, ఆ కోరిక కూడా తీరుతుంది. ఇదిగోండి, రెండో వాయి కూడా వేగిపోయింది. క్యాబేజీ పకోడీలు రెడీ అయ్యాయి. వీటిని సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాము. దాంట్లో కొంచెంగా మనం పైన కరివేపాకు వేసుకోవడానికి వీలుగా కరివేపాకు కూడా వేయించుకుందాం. ఈ కరివేపాకు వేస్తే దీనికి మంచి స్మెల్ వస్తుంది పకోడీకి. పచ్చిది మటుకు వేయకండి, పచ్చి కరివేపాకు వేస్తే అంత బాగుండదు, వేయించి వేయండి. చూసారా, చకచక ఒక 10 నిమిషాలు మీకు క్యాబేజీ పకోడీలు చేసుకోవడం, దాన్ని డిస్ప్లేలో పెట్టుకోవడం అంతా కూడా అయిపోయింది. ఇంకా తినటమే ఆలస్యం. బయట వేడివేడిగా వర్షం పడుతుంది. చక్కగా ఈ కరకరలాడే పకోడీల్ని ఎంతో ఇష్టంగా మీరు తింటారని నేను భావిస్తున్నాను. ఇది కేవలం స్నాక్ అనే కాకుండా ఇందాక కూడా నేను మీకు చెప్పాను ఈ విషయం, మన రైస్లో కూడా నెయ్యి వేసుకొని చక్కగా పకోడీలు నంచుకొని తింటే మంచి టేస్ట్తో బాగుంటాయి. అందుకని ఇది రైస్కి స్నాక్కి రెండింటికి ఉపయోగించండి రెసిపీ. కనుక మీరు దీన్ని తయారు చేసుకొని ఈ రుచిని ఆస్వాదించండి. ఉంటాను మరి.